శాఖ మాత్యులు పార్థసారథి గారికి, మరి అదేవిధంగా వారు నక్క ఆనంద్ బాబు గారికి.
Thank you sir. ఇప్పుడు మనకి ప్రాజెక్ట్ కమిటీకి సార్, తదుపరి మన రాష్ట్ర మంత్రివర్యులు.
అందరి అభిమానంతో ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా ఎన్నికబడిన మురళీధరరావు గారికి, వైస్ చైర్మన్గా ఎన్నిక కాబడిన సునీల్ చౌదరి గారికి, అధికారులకు, ముఖ్యంగా డీసీ ప్రెసిడెంట్లకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషించదగ్గ విషయం ఏంటంటే, అందరూ డీసీ ప్రెసిడెంట్లు వచ్చి యునానిమస్గా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ని, వైస్ చైర్మన్ ఎన్నుకోవటం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి భావిస్తా ఉన్నాను. ఈ ప్రాంత తెలుగుదేశం పార్టీ బలానికి అది సంకేతం అని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. నేను వీరి మురళీధర్రావు గారు, సునీల్ చౌదరి గారు తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి నుంచి కూడా ముఖ్య భూమిక వహిస్తూ పార్టీ బలోపేతానికి కష్టాల్లో కానివ్వండి, లేకపోతే అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, పార్టీని బలోపేతం చేయటానికి ఆయా నియోజకవర్గాల్లో పార్టీ ఎన్నికల్లో ఎన్నికల్లో పార్టీ గెలుపునకు కృషి చేస్తా వస్తూ ఉన్నారు. మరి వారికి ఈరోజు అంటే ఇంకా వేరే గారు ఇటువంటి వాళ్ళు ప్రయత్నం చేసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల ఈక్వేషన్స్ని పరిగణలోకి తీసుకుని ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, జిల్లా మంత్రులు అందరం కూడా కలిసి వీరి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. వాళ్ళకి రాలేదంటే వారు దీనికి అర్హులు కాదని కాదు. ఈ పదవి కోసం, పదవుల కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా ఎంత అర్హులు, పార్టీ బలోపేతం కోసం కానివ్వండి, ప్రజా జీవితంలో కానివ్వండి, ఎప్పటి నుంచో ఉన్న కొన్ని కొన్ని ఇందాక చెప్పినట్లు అనేక ఈక్వేషన్స్ పరిశీలించి మరి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ కలిసి మరి వీరిని నియమి నిర్ధారించారని చెప్పేసి మనం చేస్తాను ఉంటామని చెప్పేసి అందరూ కూడా మనకు గట్టిగా పనిచేస్తా ఉన్నాం. తప్పకుండా వారికి కూడా మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తగు సమయంలో తగిన రీతిలో వారిని కూడా గౌరవిస్తారని చెప్పేసి మనం చేస్తూ, మరి ఈ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ ప్రాంతాల్లో ఏకగ్రీవంగా జరిగినాయి. ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు లేకోకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగినాయి. కానీ సాగునీటి వ్యవస్థ అనేది అందరికీ కూడా బ్రెడ్ అండ్ బటర్. కొన్ని లక్షల మంది రైతాంగం ఈ వ్యవస్థ మీద ఆధారపడి వారి కుటుంబాలు ఆధారపడిన విషయాన్ని, అంతేకాకుండా ఏ రంగం క్రియేట్ చేయనంత ఉపాధిని ఈ వ్యవసాయ రంగం అందిస్తుంది సమాజానికి. ఎందుకంటే నాకు బాగా గుర్తు, ఇది కాలువ మొదటి భాగంలో ఉన్న పెనమలూరు కాన్స్టిట్యున్సీలో చిన్న వర్షం వస్తే ఆ డ్రైన్లు పూడిపోవటం మూలంగా పంటలన్నీ కూడా మునిగిపోయాయి. ఏది కృష్ణా నది ఒడ్డున, కృష్ణా కాలువ సిస్టమ్కి బిగినింగ్లో, చివరి ప్రాంతాలంటే పక్కన పెట్టండి. ఉన్నతాధికారులకు ఫోన్ చేస్తే, సార్ మెయింటైన్ ఓఎండ్ఎం కింద మా దగ్గర ఒక్క రూపాయి లేదు సార్ అని చెప్పేసి చేతులు ఎత్తేసేవాళ్ళు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సాగునీటి వ్యవస్థని బలోపేతం చేయాలని చింతలపూడి లాంటి ప్రాజెక్ట్ని నాలుగు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెడితే పద్నాలుగు పంతొమ్మిదిలో కేవలం అది దాదాపు నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలకి కొన్ని లక్షల మందికి సాగునీరు, కొన్ని లక్షల మందికి త్రాగునీరు ఇచ్చే కార్యక్రమం మూడు వేల ఐదు వందలు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ప్రజాధనాన్ని. మన ప్రభుత్వం యొక్క అత్యంత ప్రాధాన్య రంగాల్లో వ్యవసాయ రంగం, ఇరిగేషన్ రంగం ఒకటి అని చెప్పేసి మనం చేస్తూ తప్పుకోకుండా ప్రాజెక్టులు పూర్తి చేయటమే కాకుండా మన వ్యవస్థల్ని కూడా డ్రైనేజీ కానివ్వండి, కాలువలు కానివ్వండి, పూడికలు తీయటం కానివ్వండి, లేకపోతే ఇంకా వాటి లైనింగ్లు కానివ్వండి, వాటన్నిటిని కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా చూస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ సంఘాలు మళ్ళీ పునర్జీవింప చేయటం మూలంగా, ఎందుకంటే ప్రభుత్వం తరపు నుంచి ఎన్ని ఆలోచన చేసినా కూడా క్షేత్రస్థాయిలో ఎఫెక్టివ్ మానిటరింగ్ లేకపోతే అది కొంత వెనకబడే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి మనం చేస్తూ, మరి తప్పకుండా మురళీధర గారి నాయకత్వంలో, సునీల్ చౌదరి గారి నాయకత్వంలో ఇక్కడ వ్యవస్థ మీ అందరి సహకారంతో మరి ఈ కృషులన్నీ తొలగించుకుంటూ చివరి భూములకి మనం ఎప్పుడైతే సాగునీరు అందించగలమో అప్పుడే మనం సక్సెస్ అయినట్టు అని చెప్పేసి కూడా మరి మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరొక్కసారి మరి ఈ కార్య ఈ ఎన్నికలకి అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా చాలా విధాలుగా చర్చించారు. మన మంత్రులు ఇవ్వండి రకరకాలుగా చర్చించి ప్రయత్నం చేశారు. కానీ కొన్ని కొన్ని వీకేషన్ మూలంగా మరి మురళీ గారు మీ అందరికీ తెలిసిందే, చాలా సీనియర్, దాదాపు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండి ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా పాలు పంచుకున్న వ్యక్తి. మరి వారికి న్యాయం జరిగిందని చెప్పేసి నేను భావిస్తాను. తప్పకుండా వారి నాయకత్వంలో కృష్ణా వెస్టర్న్ డెల్టా తప్పకుండా మరి అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
Sir sir sir
Sunil Chowdary గారికి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఫోటో ఒకటి.
కొట్టు కొట్టు, మీ దానిలో కొట్టు. కొంచెం ఇటు తిరగండి సార్. సార్.
Okay sir.
Heat ఎక్కువైనాను sir.
తొమ్మిది
చూసే బాబు.
ఏదో ఒకటి ఏదో ఒకటి.
ఒక నిమిషం. ఈ ఎన్నికల్ని సక్రమంగా నిర్వహించిన ఆర్డీఓ గారికి, ఎలక్షన్ ఆఫీసర్కి, తర్వాత ఇరిగేషన్ శాఖ అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
తీస్తున్నాను, మీరు తీసుకున్న ఫోటోలు.
మళ్ళీ ఆనందబాబు గారు కట్టించిన కలకల్లారకుండా చేస్తాను.
సరే.
నాకేది అలాగే.
మరి ఈ ఎన్నికలు సజావుగా నిర్వహించ.
ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను వేలు.